హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా, నిన్నటి వరకు ఆపరేషన్ థియేటర్ స్టెరిలైజేషన్ గురించి తెలుసుకున్నాం. ఈరోజు ఆపరేషన్ చేసేటువంటి యాప్రాన్స్ కానీ ఇన్స్ట్రుమెంట్స్ కానీ అలా ఎలా చేస్తారు, వాటికి ఏ మిషన్స్ ఉంటాయి, ఆ మిషన్స్కి ఏ కరెంట్ ఉపయోగిస్తారు అనేటువంటిది తెలుసుకుందాం. ఈ మిషన్స్లో వీటిని ఆటోక్లేవ్ కానీ స్టెరిలైజర్ కానీ అని అంటారు. ఈ స్టెరిలైజర్స్ మూడు రకాలు ఉన్నాయి. ఒకటి ఇంట్లో కుక్కర్ టైపు, మన ఇంట్లో కుక్కర్గా ఉంటుంది, ఆ కుక్కర్ టైప్ ఆఫ్ స్టెరిలైజర్స్. తర్వాత తక్కువ ఇన్స్ట్రుమెంట్స్ పట్టేటువంటి స్టెరిలైజర్సు, ఇంకా పెద్దవి, అట్లా పెద్ద పెద్ద హారిజాంటల్ స్టెరిలైజర్స్ అంటే 10 into 10 feets కలగటువంటి రూము అంత స్టెరిలైజర్స్ కూడా ఉంటాయి. వాటిని గురించి రేపు చెప్పుకుందాం.